ఓం శ్రీ శ్రీమాత జై దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక బిడ్డ క్షణం కూడా ఆలోచించకుండా ఈ బంగారాన్ని తాకు ఈ నెల నీ జీవితంలో ఊహించని శుభవార్తని నువ్వు వినబోతున్నావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది మరి ఆ దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా కాబట్టి సందేశాన్ని ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే దుర్గమ్మ తల్లి యొక్క సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం మీకు అర్థమవుతుంది ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే బిడ్డ నా మాట విని క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నువ్వు మనసులో బంగారాన్ని తాకావు కదా అయితే నీకు అంటే శుభవార్తని ఈ నెలలో అందించబోతున్నాను బిడ్డ నా సందేశాన్ని విని నిజంగా నువ్వు ఎగిరి గంతేస్తావమ్మా చాలా సంబరిపడిపోతావు చాలా సంతోషిస్తావు కూడా ఇంతకీ ఆ సందేశం ఏంటి ఆ శుభార్త ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా వినబోతూ ఇంకెందుకు బిడ్డ అంత కంగారు పడుతున్నావు అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను అప్పుడు ఈ సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమవుతుంది అనగనగా ఒక ఊర్లో ఒక మహారాజు ఉన్నారు ఆ మహారాజు దగ్గర ఒక మహామంత్రి కూడా ఉన్నాడు అన్నమాట ఆ మహారాజు ఆ మంత్రి ఏది చెప్తే అది అస్సలు తూచా తప్పకుండా చేస్తూ ఉంటాడు అన్నమాట దానివల్ల రాజుగారికి కూడా ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు అనేవి వచ్చాయి ఒకరోజు ఆ రాజుగారు మంత్రి గారి దగ్గరికి వచ్చి మంత్రి నువ్వు లేకపోతే అసలు నాకు ఇంత గుర్తింపు కానీ ఇంత పేరు కానీ వచ్చేది కాదు ప్రజల యొక్క సమస్యలకు భలే ఉపాయాలని నువ్వు చెప్పావు ఆ ఉపాయాలను ఆచరించి ప్రజలు కూడా సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉంటున్నారు అసలు నీ మేధాశక్తికి నీ తెలివితేటలకి నిజంగా కూడా జోహార్లు చెప్పాల్సిందే అని చెప్పి ఆ రోజు అలా ఆ మంత్రితో మాట్లాడి మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నమాట అయితే ఇలాగే కొంతకాలం గడుస్తూ ఉంటుందన్నమాట ఆ రాజు కూడా రాజ్యంలో ప్రజలందరి చేత ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఉంటారు అయితే ఒకరోజు మహారాజుకి ఒక చిన్న అనుమానం వస్తుంది ఆ అనుమానంతో మంత్రి దగ్గరికి వెళ్తారు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మంత్రి నువ్వు ఇంత తెలివైన వాడివి కదా మరి నీ కుమారుడు నీ కుమారుడికి ఎంత వయసు అంటే ఆ మంత్రి పది సంవత్సరాలండి అని చెప్పి చెప్తాడు మరి నీ కుమారుడు ఎందుకని ఎంత తెలివి తక్కువగా ఉన్నాడు అని చెప్పి అందరి ఎదురుగా అడుగుతాడనమాట అలా అడిగేసరికే ఆ రాజ్యంలో ఉండే మిగతా మంత్రులు సభ్యులు ఇంకా చిలికత్తెలు వీళ్ళందరూ ఉంటారు కదా సభలో ఆ సభలో ఉన్న వారందరూ కూడా పకా పకామని చెప్పి నవ్వుతారు అలా నవ్వేసరికే మంత్రికి అవమానంగా అనిపించింది అయితే ఇంతకు నా పిల్లవాడు ఏం చేశాడు అని చెప్పి ఆ మంత్రి రాజుగారిని ప్రశ్నిస్తాడు అన్నమాట అప్పుడు రాజుగారు చెప్తారు బంగారం విలువైందా వెండి విలువైందా అని చెప్పి మీ అబ్బాయిని నేను అడిగితే మీ అబ్బాయి వెండే విలువైంది అని చెప్పి చెప్తాడు ఏంటి నీ యొక్క తెలివితేటలు నీ కుమారుడికి కొంచెం కూడా రాలేదు అసలు ఎవరైనా కానీ వెండి కంటే బంగారం కంటే వెండి విలువైంది అని చెప్పి చెప్తారా చెప్పు అది కూడా తెలియదంటే నీ యొక్క కుర్రవాడు అంటే నీ యొక్క పిల్లవాడు ఎంత తెలివి వాడో అర్థమైపోతుంది అని చెప్పి రాజుగారు మంత్రితోటి చెప్పి వెళ్ళిపోతాడనమాట ఇక ఆ మాటలన్నీ విన్న మహామంత్రి చాలా కోపంతో చాలా ఆవేశంతో ఇంటికి వెళ్తాడు ఇంటికి వెళ్ళి పిల్లవాడిని పిలుస్తాడు పిలిచి నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను సమాధానం చెప్తావా అని చెప్పి అంటాడనమాట అప్పుడు అడగండి నాన్నగారు అని చెప్పి ఆ పిల్లోడు అంటాడు అప్పుడు ఆ తండ్రి అడుగుతాడు బంగారం గొప్పదా పిండి గొప్పదా అని చెప్పి అయితే వెంటనే ఆ యొక్క పిల్లోడికి మనసులో ఆహా మహారాజు ఏదో చెప్పారు మా నాన్న అందుకే కోపంగా వచ్చారు మా నాన్న అందుకే నన్ను ఈ ప్రశ్న అడిగారు ఇప్పుడు నేను సరైన సమాధానం చెప్పకపోతే ఖచ్చితంగా నాన్న చేతిలో నాకు దెబ్బలు పడతాయి అని చెప్పి సరే నాన్నగారు బంగారమే గొప్పది అని చెప్పి చెప్తారన్నమాట అయ్యో ఎంత తేలిగ్గా చెప్పేశావే మరి ఆ రోజు మహారాజుని అడుగుతున్నప్పుడు వెండి గొప్పది అని చెప్పి ఎందుకు చెప్తున్నావు అని చెప్పి అంటాడన్నమాట అప్పుడు అలా చెప్పడానికి ఒక కారణం ఉంది నాన్నగారు అని చెప్పి ఆ పిల్లోడు వాళ్ళ నాన్న చేయి పట్టుకుని గదిలోకి తీసుకుని వెళ్తాడన్నమాట అలా గదిలోకి తీసుకుని వెళ్ళి ఒక చిన్న డబ్బులు దాచుకునే ఒక బాక్స్ ఉంటుందన్నమాట ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూపిస్తాడు ఆ బాక్స్ నిండా కూడా చాలా వెండి నాణాలు ఉంటాయన్నమాట ఆ వెండి వెండినాణాలన్నింటినీ చూసి మంత్రి వామ్మో ఇన్ని వెండి నాణాలు నీకు ఎక్కడివి అని చెప్పి అడుగుతాడు అయితే ఆ యొక్క పిల్లవాడు ఏం చెప్తాడు అంటే నాన్నగారు ప్రతిరోజు కూడా రాజుగారు నా దగ్గరికి వచ్చి నేను ఆడుకుంటూ ఉన్నప్పుడు బంగారం విలువైందా వెండి విలువైందా అని చెప్పి అడుగుతున్నారు నేను బంగారమే విలువైంది అని చెప్పి చెప్పాననుకో ఆ రోజుకి నాకు ఒక బంగారు నాణం ఇచ్చి ఇక రెండవ రోజు నన్ను ప్రశ్న అడగడం అయితే మానేస్తారన్నమాట కానీ నేను వెండి విలువైంది అని చెప్పి చెప్పాననుకో ఆ యొక్క పిల్లవాడికి ఏమి తెలియదు అని చెప్పి రోజు నన్ను అదే ప్రశ్న అడుగుతున్నారు ఒక్కరోజైనా బంగారం విలువైంది అని చెప్పి చెప్తానేమో అని చెప్పి అలా అడుగుతున్నారు అలా అడిగి వెండి విలువైంది అని చెప్పినప్పుడల్లా నాకు రోజుకు ఒక వెండి నాణ్యని ఇస్తున్నారు ఈ వెండి నాణెము రోజుకి ఒకటి సంపాదిస్తే ఈ రోజున నా దగ్గర రెండు వందల వెండి నాణాలు వచ్చాయి అదే బంగారం విలువైంది అని చెప్పి నేను మొదటి రోజు చెప్పినట్లయితే ఒక్క బంగారు నాణెంతో మహారాజు గారు ఆ యొక్క ప్రశ్న అడగడం ఆపేసేవాళ్ళు దీనివల్ల నాకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం రాదు కదా నాన్నగారు కనుక నా లాభాన్ని మనసులో పెట్టుకుని నేను రాజుగారికి అలా సమాధానం ఇచ్చాను అని చెప్పి చెప్తాడన్నమాట దానికి తండ్రి చాలా మురిసిపోతాడు నువ్వు నాకంటే తెలివైన వాడివి నువ్వు ప్రశ్నకి ఇలా ఎందుకు సమాధానం చెప్పావు నిజంగా నాకే అర్థం కాలేదు ఇక మహారాజుకి ఏమర్థం అవుతుంది నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి అని చెప్పి కొడుకుని మెచ్చుకుంటాడన్నమాట మెచ్చుకొని ఆ యొక్క నవ్వారు కదా ఆ రోజు మహారాజు ప్రశ్న అడిగినప్పుడు అందరూ కూడా నవ్వుకున్నారు కదా సభలో ఉన్న వారందరూ కూడా ఈ యొక్క అవమానము ఆ రాజుగారు అడిగిన ప్రశ్న ఇవన్నీ కూడా ఏదో ఆ యొక్క అబ్బాయిని తెలివిగలవాడు కాదు అని చెప్పి నవ్వినంత మాత్రాన ఆ పిల్లడు తెలివిగలవాడు కాకుండా పోతాడా అలా అని చెప్పి ఆ పిల్లవాడు ఆ యొక్క ప్రశ్నకు మొదటే సమాధానం చెప్తే ఇప్పటి రోజున రెండు వందల నాణాలు వచ్చేవా అది ఇక్కడితో కథ ముగుస్తుంది అయితే ఈ కథ ఆధారంగా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న ఆంతర్యం ఏంటి అంటే కనుక బిడ్డ నువ్వు ఏదైతే నీ దృష్టిలో తెలివిగల పని అని చెప్పి అనుకుంటున్నావో ఏది చేస్తే నువ్వు లబ్ధి పొందుతావు అని చెప్పి అనుకుంటున్నావో అది నువ్వు చేసుకోవాలి అలా కాకుండా ఎవరో నిన్ను తిక్కవాడివి అని చెప్పి అనుకుంటారు అని చెప్పి అనుకుంటారు ఎవరో నీకు తెలివి లేదు అని చెప్పి అనుకుంటారు అని పది మంది నువ్వు చేస్తున్న పనిని చూసి నువ్వు చెప్తున్న సమాధానాన్ని చూసి నవ్వుకుంటారు అని చెప్పి ఈ రోజున నువ్వు ఆ మొహమాటం కోసం నీ యొక్క లబ్ధిని కూడా పక్కన పెట్టి వారికి అనుకూలమైన సమాధానాన్ని కనుక నువ్వు ఇచ్చినట్లయితే ఆ రోజుతోనే నువ్వు లబ్ధి పొందడం అనేది ఆగిపోతుంది అవునా కాదా బిడ్డ ఎప్పుడైనా కానీ ఒక మనిషి బ్రతకాలి అంటే తన స్వార్థాన్ని తన సంతోషాన్ని తన సుఖాన్ని తన ఆనందాన్ని ఎప్పటికప్పుడు కూడా లబ్ధి పొందుకుంటూ ఉండాలి అలా కాకుండా నలుగురు నవ్వుతారు అని చెప్పి నలుగురు చిన్న చూపు చూస్తారు అని చెప్పి నలుగురు తెలివి లేదు అని చెప్పి అనుకుంటారు అని చెప్పి నీ జీవితాన్ని నువ్వు నష్టపరుచుకోకూడదు ఇలా నీ జీవితాన్ని ఎన్నో సందర్భాలలో ఎన్నో చోట్ల నష్టపరుచుకున్న మాట వాస్తవమే కదా అందుకనే ఈరోజు నేను నిన్ను బంగారాన్ని తాకమన్నాను ఈరోజు ఈ కథ చెప్పడానికి ఆంతర్యం ఏమిటో కూడా నీకు తెలిసింది కదా బిడ్డ నువ్వు నీలాగే ఉండాలి నీ కోసమే ఉండాలి నీ సంతోషం కోసమే జీవించాలి ఈ ఉన్న ఈ చిన్న జీవితాన్ని చాలా సంతోషంగా ఆస్వాదించాలి ఈ నీటి మీద బుడగలాంటి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు కాబట్టి మనిషి బ్రతికినంతకాలం కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అయితే నీకు ఈ నెలలో ఊహించని శుభవార్త ఏంటో చెప్పమంటావా బిడ్డ నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో ఆ కోరిక అనేది నెరవేరబోతుంది అవునమ్మా ఆ కోరిక ఏంటి అని చెప్పి అనుకుంటున్నావా అది డబ్బు కాదు బంగారం కాదు ఐశ్వర్యం కాదు నీ యొక్క ఆరోగ్యం అవును బిడ్డ ఈ యొక్క నెలలో నువ్వు పడుతున్న అనారోగ్య సమస్యలు అన్నింటి నుంచి కూడా నీకు ఉపశమనం లభిస్తుంది సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా నువ్వు మారబోతున్నావు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదా ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడాను ఆరోగ్యం లేనిది ఆ కోట్లు నువ్వు ఏం చేసుకుంటావు చెప్పు కాబట్టి ఇంతటి మహాభాగ్యాన్ని నీకు ఈరోజు అందించబోతున్నాను నువ్వు పడుతున్న మానసిక సమస్యలకు నువ్వు అనుభవిస్తున్న శారీరక సమస్యలకు అన్నింటికీ కూడా ఈ నెలలో నేను ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను బిడ్డ ఇక ఆరోగ్యంగా జీవించు ఆనందంగా జీవించు ఈ యొక్క వందేళ్ల జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించు ఇది నీ జీవితంలో నిజమైన శుభవార్తెనమ్మ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది ఇది మనం అర్థం చేసుకోవాలి కానీ దుర్గమ్మ తల్లి మన భవిష్యత్తు కోసం ఎంతగా ఆలోచించి ఎంత ముందు ఆలోచనతో మనకి ఈ సందేశాన్ని అందించారు కాబట్టి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా ఆ దుర్గమ్మ తల్లి యొక్క ఆశీసులు అనేవి మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖనోభవంతు జై దుర్గమ్మ తల్లి